Hi friends, welcome to our channel. Jagananna Ammavodi పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు అర్హత పొందిన తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే ఈ రోజున జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీకైతే చాలా చక్కగా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఎవరికి పడ్డాయి, ఎంత పడ్డాయో ఒకసారి చూద్దామా? అదేవిధంగా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూస్తేనే అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ క్లిక్ చేసుకుని ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది టక్కన రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీ సపోర్టింగ్ అనేది కంపల్సరీగా ఉండాలి. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి అమౌంట్ అయితే రిలీజ్ అయ్యిందండి. సో ఫ్రెండ్స్, పూర్తి వివరాలు తెలుసుకుందాం. జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి 42,62,000 మందికి అయితే ఈ జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి నిధులను అయితే 13,000 రూపాయలను అర్హత పొందిన తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇందులోని 40,616 మందికి అయితే కొన్ని కారణాల వల్ల అమౌంట్ అయితే రాలేదు. సో ఫ్రెండ్స్, ఇది చాలా బాధాకరమైన విషయము. 40,616 మందికి జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు అయితే వాళ్ళ యొక్క మదర్స్కి అయితే అకౌంట్కి జమ కాలేదు. అలాంటి వారికి సో ఫ్రెండ్స్, పొరపాటున మీరు మీ బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ కార్డు లింకప్ చేయకపోవడం వల్ల, లేకపోతే మీ డాక్యుమెంట్స్ అనేది క్లియర్గా సబ్మిషన్ చేసిన తర్వాత కూడా జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించిన అమౌంట్ ఇంకా మాకు పడలేదు అన్న అలాంటి వారికి ఈ రోజునైతే జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి 40,616 మందికైతే జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించిన 13,000 రూపాయలను గౌరవనీయులైన ఏపీ ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించిన పెండింగ్ అమౌంట్ 40,616 మందికి ఈ రోజున అమౌంట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఇలాంటి వారు ఉంటే కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది మీరు చెక్ చేసుకోగలరు. అమ్మఒడి పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే నేనైతే నా ఛానల్ ద్వారా మీకైతే తెలియజేస్తాను. సో ఫ్రెండ్స్, సరికొత్త అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye bye, have a nice day.